బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐబీ నుండి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ సమాజ ప్రముఖులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అకృత్యాలను ఆపి అరెస్టు చేసిన ఇస్కాన్ చిన్మోయ్ కృష్ణదాస్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించిన నిరసన ర్యాలీలో వైకుంఠపురం కందడై వరదాచార్యులు, శివయోగి శివాచార్య, తంగడపల్లి వీరేశ్వర శివాచార్య, ధనసిరి సిద్ధేశ్వరానంద గిరి మహారాజ్, బర్దీపూర్ బసవలింగ అవధూత మహారాజ్, మల్లన్నగుట్ట మరియు సంగారెడ్డి పట్టణ ప్రముఖులు, హిందూ ఐక్యవేదిక బంధువులు పాల్గొన్నారు.
యావత్ ప్రపంచంలో జరుగుతున్నటువంటి స్వామీజీల పైన, మన హిందూ సంస్థల పైన ఏదైతే దాడులు జరుగుతున్నాయో ముక్కుమోటిగా, అందులో చిన్మయ దాస్ స్వామీజీ ఇస్కాన్ టెంపుల్ కు చెందినటువంటి మన గురువర్యులు అనేక దేశాల ఇస్కాన్ స్వామీజీలు ఎంత సేవ చేస్తున్నారో సర్వసంగ పరిత్యాగులై మనకి అందరికీ తెలిసినటువంటి విషయమే.
కులం ఉందా, ఎవరికైనా ఇబ్బంది కలిగిందంటే మా కులస్తులకు జరిగిందనేటటువంటి స్థితిలో దిగజారిపోతున్నాం. అయితే ఈ మన భారతదేశంలో మనమందరం ఒకటే కుటుంబం, ఒకే కుటుంబం, మను సంతతి మనది. మను యొక్క పుత్రులము, కశ్యపుని యొక్క పుత్ర సనాతన ధర్మంలో చెప్తుంది మన హిందూ ధర్మంలో కశ్యప పుత్రులు మనమందరం. ఋషి నుంచి వచ్చినటువంటి వారి సంతతే మన హిందూ లేవు, ఒకటి హిందూ ధర్మమే ఉంది. ఈరోజు బంగ్లాదేశ్ ఎక్కడిదండి? మన భారతదేశంలో నుంచి విడిపోయినటువంటిదే మన బంగ్లాదేశ్.
జై శ్రీరామ్. ఒక చెయ్యి పైకి ఎత్తితే సగం విజయం సాధించినట్టే, రెండు చేతులు పైకి ఎత్తగలిగితే ధర్మాన్ని నిలబెట్టినట్టే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం.
ఖండించవలసినటువంటి సమయం వల్ల మనం సంగారెడ్డి పట్టణంలో అలాగే పెద్దలు గురువర్యులతే సమానులైనటువంటి అప్పగారులందరూ కూడా మా స్వామీజీల తరపున చిన్మయదాస్ స్వామి వారిని వెంటనే విడుదల చేయాలని ఖండిస్తూ మేము ఇక్కడ పిలుపు జరిగింది. అందులో భాగంగా మా కార్యకర్తలందరూ కూడా సర్వసంగ పరిత్యాగులమని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి స్వామీజీలంట మేము ఉన్నామని వాళ్ళు మద్దతు తెలపవలసిందిగా వారికి పిలుపునిస్తూ, అదే విధముగా ఏదైతే బంగ్లాదేశ్లో మన హిందూ సంఘాలపైన కానీ హిందూ భక్తులపైన కానీ దాడులు జరుగుతున్నాయో వాటినన్నింటిని కూడా ఖండిస్తూ మనం ఈరోజు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ,
విశ్వ హిందూ పరిషత్ మన హిందూ సంఘాలన్నీ కూడా స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి స్వామీజీలందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇది ఈ సంగారెడ్డి పట్టణంలో ఎందుకు జరపబడుతుంది అని అంటే మన హిందూ సంఘాలపైన, హిందూ సమాజాలపైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ కాకుండా బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇంచుమించు నెల రోజు నుంచి 2 నెలల నుంచి మనం చూస్తున్నాం, ప్రతి హిందూ పైన దాడి జరుగుతుంది. అదే కాకుండా ఒక సంస్థకు చెందినటువంటి చిన్మయదాస్ వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మన సనాతన ధర్మము చాలా గొప్పది. మానవుడు ఎలా జీవించాలని చెప్పింది, ఒక మతము అది కాదు. మానవుడు ఎలా జీవించాలి, మానవుని యొక్క కర్తవ్యం ఏమిటి అని చెప్పింది. సర్వే జనా సుఖినో భవంతు అంది. నేను మాత్రమే సుఖంగా ఉండాలి, నా భార్య పిల్లలు మాత్రమే సుఖంగా ఉండాలి, నా కుటుంబం మాత్రమే సుఖంగా ఉండాలి అనేటట్టు మన హిందూ ధర్మం చెప్పలేదు. అయితే మనం ఒక చిన్న లోపంలో ఉన్నాం. ఏంటి ఆ లోపం అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఆ లోపం ఏమిటి అంటే కులం.
ఉండేటువంటి దేశంలో ఇప్పటిదాకా స్వామీజీ చెప్పినట్టుగా ఒక రాష్ట్రం ఒక దేశం కాదు. అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట పానాట ఆంధ్రహూణ దశారణ భోజ కుక్కురుకురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కైకయ కోసల కుంతల కిరాత శూరసేన ఢింకన కొంకణ మత్స మద్ర గూర్జ యవన జాలాంధ్ర అని 1 2 3 30 40 60 100 కాదు. ఒక దేశం పేరు పెట్టుకొని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి చోట భారత వైభవం కలిగి ఉన్నది. ఇది వేద ధర్మం చెప్పినటువంటి సూక్తి. తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయ అన్నట్టుగా సూర్యుడు ఎక్కడి వరకు చూస్తున్నాడో, ఆ సూర్యుడిని ఎవడెవడు విశ్వసిస్తున్నాడో, ఆ సూర్యుడి నుంచి ఎవడైతే శక్తిని తీసుకుంటున్నాడో వాళ్ళందరూ వేద ధర్మాన్ని, వేద భూమిని స్పృశించిన వాళ్లే అని వేదశాస్త్రం చెప్తుంది.
ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ కొంతమంది మేము హితకారులమని హేతువాదులమని చెప్పుకునే సంఘాలు కొన్ని ఉన్నాయి, మనందరికీ తెలుసు. ప్రతి చోట ప్రతి విషయంలో గ్రహణం ఏర్పడితే, ఇంకేదో జరిగితే, ఇంకేదో జరిగితే మేము ఉన్నామని ముందుకొచ్చేటువంటి ఆ హేతువాద సంఘాలు ఎవడూ కూడా ఈరోజు రోజుకు 2 లక్షల మందికి అన్నం పెట్టినటువంటి ఒక మహానుభావుణ్ణి ఎక్కడికి తీసుకువెళ్లారో తెలియకుండా తీసుకువెళ్ళి అరెస్ట్ చేసి ఎక్కడో పెట్టామంటూ ఉంటే ఈ సంఘాలు ఎందుకు స్పందించట్లేదో అర్థం కానటువంటి సందర్భం. ఉద్యమం అనే ఒకనాడు జరిగింది స్వాతంత్రోద్యమ సమయంలో. ఓ 10 బర్రెలు ఉన్నటువంటి యాదవుడు ఎవడికో పాలు పోయాల్సి వస్తుందని ఈ బర్రెలను తీసుకుపోయి అడవిలో కత్తి పట్టుకొని గడ్డాలు మీసాలు చేస్తూ క్షౌర వృత్తిలో ఉన్నటువంటి మంగళి తన చేతుల్లో ఒక రాయి పెట్టి నలకొట్టుకున్నట్ట స్వాతంత్ర ఉద్యమ సమయంలో. కారణం ఏంటంటే ఎవడికి నా నుంచి సహాయం అందకూడదు అని గుండెల నిండా ఈ దేశం పట్ల భక్తి పెంచుకున్నటువంటి మహానుభావులు వాళ్ళు. అలాంటి సహాయ నిరాకరణ ఉద్యమం మళ్ళా మొదలు పెడితే ఈ దేశం పేరు చెప్పడానికి గడగడలాడిపోతాడు ఒక్కొక్కడు, చలిచర వస్తుంది ఒక్కొక్కడికి. ఈ దేశం పట్ల ఉండేటువంటి విశ్వాసపాత్రులమైన వాళ్ళందరం కూడా ఒక్కసారి మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవటానికి, మన వృత్తుల్ని మనం నిలబెట్టుకొని మన దేశం పట్ల నిజమైనటువంటి భక్తి కలిగి ఉంటే ప్రతి ఒక్కడు మన కాళ్ళ దగ్గరికి వస్తాడు, దాంట్లో సందేహమే అవసరం లేదు.